ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ఇవాళ పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ఇది దేశం యొక్క ఆర్థిక ప్రగతికి ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. దేశంలో అన్ని వర్గాల ప్రజలకు, మహిళలకు, యువకులకు, విద్యార్థులకు ముద్రా యోజన ద్వారా వర్తకులకు పెద్ద ఎత్తున గృహ భద్రత కోసం ఇల్లు కేటాయింపు ద్వారా జనరంజకమైనటువంటి బడ్జెట్ని వేళ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఏదైతే దేశంలో రెండు కోట్ల రెండున్నర కోట్లు అర్బన్ గృహ నిర్మాణానికి నిధులు కేటాయించడం, అదేవిధంగా పెద్ద ఎత్తున ఏదైతే మౌ మౌలిక సదుపాయాల కల్పనకు నిధులు కేటాయించడం, అలాగే విద్యా నైపుణ్యం ఆధారంగా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాల కోసం స్కిల్ డెవలప్మెంట్ కోసం నిధులు కేటాయించడం, అలాగే మహిళల కోసం దాదాపు వివిధ పథకాలను ప్రవేశపెట్టడం ద్వారా మూడు లక్షల కోట్ల రూపాయలు మహిళలకు, బాలికల సంరక్షణకు కేటాయించడం, ఏదైతే ముద్రా యోజన యొక్క రుణ పరిమితిని పది లక్షల నుండి ఇరవై లక్షలకు పెంచడం, ఈ విధంగా దేశంలో అత్యున్నతంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్.